మొదటగా దేవుని రాజ్యమును దేవుని నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదటగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెదకడం అంటే ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దేవుని రాజ్యము అదృశ్యమై ఉన్నది. దేవుని రాజ్యము మన కంటితో మనము చూచేది కాదు కదా. అయితే ఆ యొక్క అదృశ్యమైన విషయములన్నీ దేవాది దేవుడు వెదకమని చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు ఏ రీతిగా అయితే అదృశ్యుడైన దేవుడో, అద్వితీయుడైన దేవుడో, మరి ఆయన రాజ్యము కూడా మనము కంటితో చూసేది, మనం చేతితో తాకేది కాదు. కానీ దేవుని రాజ్యము కూడా అదృశ్యమై ఉండగా దేవుడు అంటూ ఉన్నాడు, అదృశ్యమైన దేవుని రాజ్యాన్ని మనము వెదకాలి. మన కంటికి ఏదైతే కనిపిస్తూ ఉందో, మన ఎదురుగా ఏదైతే ఉందో దాన్ని మనము వెతకాల్సిన అవసరం లేదు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ యొక్క దృష్టి ఎల్లప్పుడూ భూ సంబంధమైన వాటి మీదే కాక నీవు ఆత్మ సంబంధమైన వాటి మీద నీ దృష్టి నిలపాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశము. యేసుక్రీస్తు ప్రభువు పరలోక రాజ్యమును భూమి మీదికి తీసుకొని వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ అంటూ ఉన్నాడు, మీరు ప్రియమైన మరి దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడు కూడా ఇహలోక సంబంధమైన వాటిని బట్టి చింతలో మీరు పడిపోకండి. ఇహలోక సంబంధమైన విచారములతో మీరు నిండిపోకుండా పరసంబంధమైన వాటి గురించి ఆలోచించండి. మీ యొక్క సృష్టికర్త ఎంత శ్రేష్ఠుడో ఆలోచించండి. ఆత్మ సంబంధమైన సంగతుల్ని గ్రహించండి, వెదకండి, గ్రహించండి, ఆలోచించండి అని యేసుక్రీస్తు ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. ప్రియులారా.